Hi everyone, welcome to Study Guidance YouTube channel. And today video లో we are going to talk about the key terms. What is the importance of key terms? What is the role played by the key terms and how it benefits us? Key terms ఎంత ఇంపార్టెంట్, అసలు కీ టర్మ్స్ యొక్క రోల్ ఏంటి మన ప్రిపరేషన్లో, అండ్ కీ టర్మ్స్ ఎంత బెనిఫిట్ ప్లే చేస్తాయి మన ఫెచింగ్ ఎక్కువ ఇంకా ఎక్కువ మార్క్స్ ఫెచ్ చేయడానికి ఎలా హెల్ప్ అవుతాయి అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేయండి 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 అని ఎందుకంటామంటే, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేస్తే మీకు ఈ యొక్క కీ టర్మ్స్ యొక్క ఇంపార్టెన్స్ అన్నది అర్థమవుతుంది. Because previous year questions కానీ మనము అనాలిసిస్ చేస్తే చాలామంది థీమ్స్ చెప్తారు. థీమ్స్ అంటే లైక్ ఈ కాన్సెప్ట్స్ నుంచి రావచ్చు, లేకపోతే ఈ కాన్సెప్ట్స్, లేకపోతే డిఫరెంట్ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి. సే ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీలోన కాన్స్టిట్యూషన్ మీద వస్తాయి, ఆర్ ఎల్స్ లేదా అంటే ప్రియాంబుల్ మీద క్వశ్చన్స్ వస్తాయి, ఆర్ ఎల్స్ ఫండమెంటల్ రైట్స్ మీద క్వశ్చన్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా థీమ్స్ అనమాట. Like these are the topics the examiner is asking so many questions. ఈ టాపిక్స్ మీద నుంచి చాలా క్వశ్చన్స్ ఫెచ్ అవుతున్నాయి. బట్ the key terms అంటే ఏంటనంటే అసలు ఎగ్జామినర్ ఓకే ఇప్పుడు ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్లోన ఏ కీ టర్మ్స్ యూస్ చేసుకొని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తున్నారు అని అన్నది మనం తెలుసుకుంటాం. సో ఈరోజు వీడియోలో ఇది మీకు నేను ఒక డెమో చెప్తున్నాను. ఈ డెమో అయిపోయిన తర్వాత మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో లింక్ ఉంటుంది కింద description or else in comment బాక్స్లో పిన్ చేసి ఉంచుతాను. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత you have to ask me. మీరు ప్రీవియస్ వీడియో వినుంటే మీకు తెలుస్తుంది నా టెలిగ్రామ్ గ్రూప్ ఎలా వర్కౌట్ అవుతుందని. So please listen that video so that మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది నా టెలిగ్రామ్ ఛానల్ మీద ఒక ఒపీనియన్ కూడా అండ్ అండర్స్టాండింగ్ వస్తుంది నేను ఏ విధంగా why I created the Telegram channel అని. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే you just ping me in my Telegram channel. I wanted the key terms అని ఆర్ ఎల్స్ గైడెన్స్ ఏదైనా కావాలని అంటే. So let's dive into the video. So ఇప్పుడు ఏపీ హిస్టరీలోన మనం కీ టర్మ్స్ కాన్సెప్ట్ కానీ మనం తీసుకుంటే, ఇప్పుడు ఏపీ హిస్టరీలో మనం ఎలా చదువుతాం? శాతవాహన చదివేస్తాం, ఇక్ష్వాకుస్ చదివేస్తాం, విష్ణుకుండాలు చదివి అంటే చాప్టర్ వైజ్ చాప్టర్ చదువుతాము, గుర్తు పెట్టుకుంటాము, అన్నీ బాగానే ఉంటాయి. కానీ స్మార్ట్గా ప్రిపేర్ అవ్వడం అంటే ఏంటి? ఇప్పుడు అందరూ చదువుతారు కానీ అందరూ హార్డ్ వర్కింగ్ చేస్తారు. Any exam needs hard work plus smart work. Hard work ఉండాలి, స్మార్ట్ వర్క్ ఉండాలి. ఈ రెండు ఉంటే డెఫినెట్లీ సక్సెస్ అన్నది there is a high rate for your success. So ఈ స్మార్ట్ ప్రిపరేషన్లో నేను మీకు హెల్ప్ చేస్తున్నాను. ఈ యొక్క స్మార్ట్ ప్రిపరేషన్ సిరీస్లో మనం చూసుకుంటే ఈ ఏపీ హిస్టరీలో ఫస్ట్ ఎలా అంటే ఇప్పుడు పొలిటికల్ కండిషన్స్ అన్నవి మన ప్రతి ఒక్క ఏన్షియంట్ హిస్టరీలోన ప్రతి ఒక్క కింగ్డమ్ యొక్క పొలిటికల్ హిస్టరీ మనం చదువుతాం. కానీ మీరు చేయాల్సిన విషయం ఏంటి, స్మార్ట్ ప్రిపరేషన్ ఏంటి అని అంటే, ఇప్పుడు పొలిటికల్ రిలేటెడ్ కాన్సెప్ట్ తీసుకుంటే, సో ఇది ఒక థీమ్ ఏపీ హిస్టరీలోన పొలిటికల్ హిస్టరీ అనేది ఒక థీమ్ అనమాట. సో ఈ థీమ్లోన మనం కీ టర్మ్స్ ఎలా డిరైవ్ చేయాలంటే, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేసినప్పుడు పొలిటికల్లోన మనకి ఎక్కువ సార్లు కింగ్స్ యొక్క అడ్మినిస్ట్రేషన్ అడుగుతున్నారు. And then terminology of the positions, terminology of the positions అంటే లైక్ ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ట్రెజరర్ తీసుకోండి. ట్రెజరరు ఇక్ష్వాకుస్ టైంలో ఎలా పిలిచేవాళ్ళు, శాతవాహనాస్ టైంలోన ట్రెజరర్కి ఇచ్చిన నేమ్ ఏంటి, లేకపోతే విష్ణుకుండల్స్లోన ట్రెజరర్కి ఉండే నేమ్ ఏంటి. సో ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెర్మినాలజీ, ఆఫీసర్స్ని ఏమంటారు, ఫార్మర్స్ని ఏమంటారు, ఈ గస్తీ కాసే వాళ్ళని ఏమంటారు. సో ఇటువంటి పొజిషన్స్ ర్యాంక్స్లో ఉండే వాళ్ళకి టెర్మినాలజీ డిఫరెంట్ డిఫరెంట్ అడ్మినిస్ట్రేషన్లోనే ఎలా ఉన్నది అన్నది మనం తెలుసుకోవాలి. సో ఇది మనకి మ్యాచింగ్లో ఇచ్చే ఛాన్సెస్ ఉన్నది. సో ఇంకా అదే పొలిటికల్ థీమ్లోన ఇంకొక కీ టర్మ్స్ ఏమొస్తాయంటే అసోసియేషన్ are assemblies. అంటే ఇప్పుడు మహాసభలు అవి జరిగేవి కదా, అటువంటివి ఏమైనా అటువంటి అసెంబ్లీస్, అటువంటి మహాసభలు ఏమైనా సరే ఆ కింగ్ యొక్క రూలింగ్లో ఏమైనా జరిగాయా, ఇన్ కేస్ ఏమైనా జరిగితే ఆ యొక్క అసెంబ్లీలో ఎంతమంది పార్టిసిపేట్ చేసేవాళ్ళు, ఉమెన్ పార్టిసిపేషన్ ఉందా లేదా, అండ్ ఆ అసెంబ్లీలో ప్రపోజల్స్ ఏమేం చేశారు, and then different caste people involvement ఏమైనా ఉందా లేదా అన్నది కూడా చూసుకోవాలి. అండ్ then ఇంకొక కీ టర్మ్స్ వస్తే ఇంకొక కాన్సెప్ట్ వచ్చేసి కీ. ఈ కీలోన కీ టర్మ్ సారీ ఇంకొక కాన్సెప్ట్ వచ్చేసి కింగ్స్. ఈ కింగ్స్ కాన్సెప్ట్లోన కీ టర్మ్స్ ఏమొస్తాయి, కింగ్స్ యొక్క టైటిల్స్ ఏంటి, కింగ్స్ వాళ్ళ టైంలో కంట్రిబ్యూషన్స్ ఏమేం చేశారు, లైక్ ఏమైనా ట్యాక్స్ రిఫార్మ్స్ ఏమైనా తీసుకొని వచ్చారా, లేకపోతే టెంపుల్ కన్స్ట్రక్షన్ ఏమైనా చేశారా. సో ఇదొక టైప్ ఆఫ్ కంట్రిబ్యూషన్. సో అటువంటి కంట్రిబ్యూషన్స్ ఏమున్నాయి. అండ్ then Kings టైంలో వచ్చిన బ్యాటిల్స్ ఏంటి, బ్యాటిల్స్ అయితే ఎవరు లీడ్ చేశారు, ఎక్కడ ఏ బ్యాటిల్ అయ్యింది, అండ్ then ఎవరు విన్ అయ్యారు, అండ్ ఈ బ్యాటిల్స్లో ఏమైనా కొలాబరేషన్స్ ఏమైనా చేశారా, అంటే ఇంకో kingdoms, 2 kingdoms 3 kingdoms కలిసి ఆ కింగ్డమ్ని ఓడించడం, సో అలాంటిది ఏమైనా జరిగిందా. అండ్ then Kings యొక్క సక్సీడర్ ఎవరు, అంటే ఇప్పుడు ఒక డైనాసిటీ తీసుకుంటే ఆ డైనాసిటీకి బాగా ఫేమస్ రాజు ఎవరు, అండ్ అంటే ముందు పరిపాలించిన వారు ఎవరు, సక్సెసర్స్ ముందు ఎవరు తర్వాత ఎవరు, అది కూడా ఒక key term. And then chronological order అన్నది కూడా ఒక కీ టర్మ్. అంటే క్రొనాలజికల్ ఆర్డర్ అని అంటే ఇప్పుడు కింగ్స్ ఏ సన్ తర్వాత ఎవరు వచ్చారు, లేదా బ్యాటిల్స్ ఏ బ్యాటిల్ తర్వాత ఏ బ్యాటిల్ వచ్చింది, ఆర్ ఆల్సో కింగ్స్ రూలింగ్ అనేది ఏ టైం నుంచి ఏ టైంలో వచ్చింది. సో ఇలా క్రొనాలజికల్ ఆర్డర్ అనేది ప్రతిదానికి మనం అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇదొక కాన్సెప్ట్, కింగ్స్ అనే కాన్సెప్ట్. అండ్ then ఇప్పుడు మనం ఎకానమీకి వస్తే ఎకానమీలో మనము ఫోకస్ చేయాల్సింది ఏంటనంటే పోర్ట్స్ ఏమున్నాయి, పోర్ట్స్ యొక్క నేమ్స్ ఏంటి, అంటే ఇప్పుడు ప్రజెంట్ నేమ్ ఏంటి, దానికి కంటెంపరరీ నేమ్ ఏంటంటే అప్పట్లో ఉండేది అండ్ ఇప్పట్లో ఉండేది కంటెంపరరీ నేమ్స్ ఏంటి, కంటెంపరరీ పోర్ట్స్ ఏంటి, అండ్ ట్రేడ్ సెంటర్స్ ఏంటి, ట్రేడ్స్లోనే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ ఎవరు ఏం చేశారు, ఏం తెప్పించుకున్నారు, ఇక్కడి నుంచి అక్కడికి ఏం వెళ్ళాయి. సో ఇది కూడా మనకి ఎకానమీలోనే ఒక key term. And then taxes ఎటువంటి ట్యాక్స్లు వేశారు, ఆ ట్యాక్సెస్కి నేమ్స్ ఏమైనా ఉన్నాయా. అండ్ then crops కూడా మనం చూసుకుంటే అప్పుడు ఎకానమీలో ఆ రాజు టైంలోనే ఏ క్రాప్స్ ఇంపార్టెన్స్ ఉన్నాయి, లేదా ఎక్కువ ఎకానమీ దేని మీద డిపెండ్ అయ్యింది, ట్రేడ్ మీద డిపెండ్ అయిందా, అగ్రికల్చర్ మీద డిపెండ్ అయ్యిందా. సో ఇలా నేను మీకు ఇక్కడ ఓన్లీ కొన్నే ప్రజెంట్ చేశాను, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి ఎకానమీలో key terms. And then ఇక్కడ ఇంకొక టాపిక్ మనం ఇంకొక థీమ్ చూసుకుంటే, ఇంకొక కాన్సెప్ట్ చూసుకుంటే సొసైటీ. ఈ సొసైటీలో ఉమెన్ యొక్క పొజిషన్ ఏంటి, ఉమెన్ యొక్క పొజిషన్ అంటే వాళ్ళకి చైల్డ్ మ్యారేజెస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వాళ్ళకి వాళ్ళు అర్న్ చేసుకునే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వాళ్ళు రిలీజియన్ స్టేటస్ మార్చుకునే అదే రిలీజియన్ కూడా మార్చుకునే ఫ్రీడమ్ ఉన్నదా లేదా, ఒకవేళ ఉమెన్స్ పోయట్రీస్ ఎవరైనా ఉన్నారా, వాళ్ళు రాసిన బుక్స్ ఏంటి, ఉమెన్స్ ఏమైనా యాజిటేషన్ ఏమైనా చేశారా, లేదా మూమెంట్స్ ఏమైనా లీడ్ చేశారా ఆ టైంలోన, అటువంటివి ఈ ఉమెన్ కింద రిలేటెడ్ వస్తాయి. అండ్ then సొసైటీలో క్యాస్ట్ డివిజన్ ఉందా, ఏ క్యాస్ట్ హైగా ఉండేది, అండ్ then సొసైటీలో డిఫరెంట్ ర్యాంక్స్ ఏంటి, ర్యాంక్స్ అంటే అదే ఈ ఎవరెవరు ఉన్నారు, officer, treasurer, and then police, వీళ్ళందరూ వస్తారు కదా. సో వీళ్ళు ఎవరెవరు ఉన్నారు అండ్ మ్యారేజెస్ ఏంటేంటి జరిగాయి. సో ఇవన్నీ సొసైటీ కింద వస్తాయి. సో ఈ సొసైటీలో ఉండే కీ టర్మ్స్ మీద ఇప్పుడు నేను మీకు చెప్పిన ఈ కీ టర్మ్స్ మీద మీకు చాలా క్వశ్చన్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు నేను మీకు ఉమెన్ అని చెప్పాను. సో ఇప్పుడు మనకు ఒక సపోజ్ ఈ ఒక కింగ్ రూలింగ్లోన ఈ ఒక పోయిటరీ ఉండేది, ఆ పోయిటరీ పేరేంటి అని కూడా మనకు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా ప్రీవైక్యూస్ అనాలిసిస్ చేసుకొని మనం ఈ కీ టర్మ్స్ అనేది డిరైవ్ చేసాం. అండ్ then inscriptions మీద డెఫినెట్లీ ఏ క్వశ్చన్ చూసుకున్నా, మీ ఎక్కడ ఏ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూసుకున్నా సరే ఇన్స్క్రిప్షన్ మీద కంపల్సరీ ఒక క్వశ్చన్ ఉంటుంది. సో ఎవరెవరు ఏ ఏ ఇన్స్క్రిప్షన్స్ వేశారు, ఆ ఇన్స్క్రిప్షన్స్ ప్లేస్ ఎక్కడ, ఆ ఇన్స్క్రిప్షన్స్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాయి అది, అండ్ లీడర్స్ ఉంటే లీడర్స్ కంట్రిబ్యూషన్స్ ఏంటి, వాళ్ళు ఎక్కడ పుట్టారు, వాళ్ళు పుట్టిన ఊరి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అక్కడ ఏమైనా ఫేమస్ ఏమైనా ఉన్నదా, అండ్ then వాళ్ళ యొక్క బుక్స్ ఏంటి, వాళ్ళ యొక్క స్లోగన్స్ ఏంటి, వాళ్ళు ఏ ఏ అసెంబ్లీస్లో పాల్గొన్నారు, వాళ్ళు అండ్ వాళ్ళు ఎక్కడైనా ఏదైనా అసెంబ్లీస్లో లీడ్ చేశారా, ప్రిసైడింగ్ చేశారా, వాళ్ళు ఏమైనా ప్రెసిడెంట్ అయ్యారా, లేకపోతే వాళ్ళు ఏమైనా రివోల్ట్ లీడ్ చేశారా. అండ్ then మనం ఇంకా ఫారెన్ ట్రావెలర్స్ చూసుకుంటే చైనా నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు. సో వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రాజు పరిపాలనలో వచ్చారు, వాళ్ళు ఏంటి ఇంట్రడ్యూస్ చేశారు, వాళ్ళు రాసిన బుక్స్ ఏంటి. అండ్ then excavations కూడా మనం చూసుకుంటే ఎక్స్కవేషన్స్ కూడా క్రోనాలజికల్ ఆర్డర్ దీంట్లో కూడా వస్తుంది. క్రోనాలజికల్ ఆర్డర్ ఇక్కడ కూడా మనం చూసుకోవాలి. ఎక్స్కవేషన్స్ క్రోనాలజికల్ ఆర్డర్లో ఎప్పుడెప్పుడు ఏదేది బయటపడింది, అసలు ఎక్స్కవేషన్స్ చేసిన వాళ్ళ యొక్క నేమ్స్ ఏంటి, వాళ్ళు ఎవరెవరైతే ఎక్స్కవేషన్ చేశారో వాళ్ళ నేమ్స్, వాళ్ళు ఏ టైంలో ఏ ఇయర్లో డిస్కవరీ చేశారు. సో ఇవన్నీ కూడా మనకి కీ టర్మ్స్ కింద వస్తాయి. అంటే నేను ఇక్కడ హైలైట్ చేసి చెప్పాలనుకున్న విషయం ఏంటి అని అంటే, మీరు PYQ analysis చేస్తే ఇటువంటి కీ టర్మ్స్ అనేవి చాలా అంటే చాలా వస్తాయి. మీరు ఇప్పుడు చాలామంది కూడాను టోటల్గా ప్రిపేర్ అయిపోయే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు కాన్సెప్ట్స్, ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోవడంలో తప్పు లేదు. కానీ మీ యొక్క స్టడీస్ అన్నవి స్మార్ట్గా వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిన ఈ కీ టర్మ్స్ ప్రకారంగా మీరు నోట్స్ ప్రిపరేషన్ చేసుకోవాలన్నమాట. మీ యొక్క నోట్ మేకింగ్ ఈ దాని మీద ఉండాలి. అంటే మీరు నాకు టెలిగ్రామ్ గ్రూప్లో నాకు ఇలాగా కీ టర్మ్స్ కావాలి అని మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి ఈ కీ టర్మ్స్ షేర్ చేస్తాను. సో ఈ కీ టర్మ్స్ ఈ కీ టర్మ్స్ యొక్క పీడిఎఫ్స్ మీకు షేర్ చేస్తాను. మీరు చూడండి. మీరు చూసిన తర్వాత నేను పంపించిన ఆ కీ టర్మ్స్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్తో మీరు ఒక్కసారి at least previous year paper కానీ ఆ ముందు పేపర్స్లో కానీ మీరు అనాలిసిస్ చేయండి. మీరు అనాలిసిస్ చేస్తే అప్పుడు ఈ యొక్క కీ టర్మ్స్ నిజంగానే రిఫ్లెక్ట్ అయ్యాయో లేదో అన్నది మీరు చూసుకోండి. మనకు మ్యాక్సిమం ఈ కీ టర్మ్స్ మీదే చాలా వరకు క్వశ్చన్స్ కూడా పడతాయి. అండ్ then మనం ఈ కీ టర్మ్స్ ప్రకారంగా మన నోట్స్ ఉండాలి. అంటే ఇప్పుడు నోట్స్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇప్పుడు సపోజ్ టైటిల్స్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ టైటిల్స్ ఉన్నాయి. శాతవాహనాస్ టైంలోన కింగ్ టైటిల్స్ అంటే ఇప్పుడు టైటిల్స్ అని పేపర్ మీద హెడ్డింగ్ పెడతారు. అండ్ then మనకి ఇక్కడ సబ్ హెడ్డింగ్ వచ్చేసి శాతవాహనాస్ అని సబ్ హెడ్డింగ్ పెడతారు. కింగ్కి టైటిల్స్ ఏంటి, నెక్స్ట్ ఇక్ష్వాకుస్లో కింగ్ టైటిల్స్ ఏంటి, ఇక్కడ విష్ణుకుండల్స్ కింగ్స్ టైటిల్స్ ఏంటి. సో ఇప్పుడు టైటిల్స్ ఆఫ్ అన్ని కింగ్స్ అంటే ఈ అందరు కింగ్స్ యొక్క టైటిల్స్ అన్నీ ఒక దగ్గర మీకు ఉంటాయి. అండ్ then terminology విషయానికి వచ్చేస్తే టెర్మినాలజీ కూడాను శాతవాహనాస్లోనే ఉన్న టెర్మినాలజీ ఒక దగ్గర, ఇక్ష్వాకుస్ టెర్మినాలజీ అంతా ఒక దగ్గర. ఆర్ఎల్స్ లేదు అని అనుకుంటే పోలీస్ తీసుకోండి, పోలీస్ అని హెడ్డింగ్ పెట్టండి, టెర్మినాలజీని పైన హెడ్డింగ్, ఇక్కడ పోలీస్ అని సైడ్ హెడ్డింగ్ పెట్టి ఇక్కడ శాతవాహనాస్ టైంలో ఇలా పిలుస్తారు, ఇక్ష్వాకుస్ టైంలో ఇది, ఇలా ఇలా మీ నోట్ మేకింగ్ ఉండాలి. ఈ విధంగా చేస్తే మీకు మార్క్స్ చాలా ఎక్కువ ఫెచ్ అవుతాయి. మీరు ఫిబ్రవరి టైంలో రివిజన్ బాగా ఈజీగా అవుతుంది. అండ్ then మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, ఫ్యాక్ట్స్ కూడా తొందరగా మర్చిపోకుండా ఉంటారనమాట. So this is the demo for AP history. And polity కోసం కూడా నెక్స్ట్ వీడియోలో నేను మీకు కంటిన్యూ చేసి చెప్తాను. సో మీకు ఎవరైనా సరే ఈ కీ టర్మ్స్ యొక్క పీడిఎఫ్ కావాలి, లేదా కీ టర్మ్స్ మీద ఎలాగ నోట్స్ ప్రిపరేషన్ చేసుకోవాలి అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి మర్చిపోకండి. అక్కడ నేను మెటీరియల్స్ పీడిఎఫ్స్ షేర్ చేయడం అవేమీ ఉండవు. మీరు నాకు అక్కడ జస్ట్ మీరు జాయిన్ అయ్యి నాకు మెసేజ్ పెట్టాలి అంతే. మీకు ఏ ప్రాబ్లం ఉందో అక్కడ మీరు పెడితే, కాంటాక్ట్ మీ అని నాకు పెడితే నేను వెంటనే మీకు డైరెక్ట్గా కన్సర్న్ మెసేజ్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి జరుగుతుంది. And thank you for watching this video, and do not forget to like, comment and share. ఇటువంటి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ కూడా తెలుసుకుంటారు. And once again, thank you.